Hi friends, welcome to our channel. Gupta అరుంధతికి ఒక మంచి అవకాశం ఇస్తాడు. తన అదృష్టం కొద్దీ అవకాశం తగ్గుతుంది. నీకు ఈ మాయాపేటికలో నీ భవిష్యత్తు జరుగుతున్నది అంతా కూడా చూపిస్తాను. నీ భర్త పిల్లలు ఎలా ఉన్నారో చూస్తావా అని అడుగుతూ ఉంటాడు. అరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూపించండి గుప్తా గారు అని చాలా ఆతృతగా అడుగుతూ ఉంటుంది. గుప్తా ఆ మాయాపేటికను ఓపెన్ చేసి చూపిస్తాడు. ఇక అందులో రామ్మూర్తి ఇంట్లో పిల్లలు బాగి, అమర్ అందరూ కలిసి భోజనం చేస్తున్న సీన్ని మొత్తం చూపిస్తూ ఉంటాడు. రామ్మూర్తి చాలా ప్రేమగా బాగీకి, అమర్కి, పిల్లలకు భోజనం వడ్డిస్తూ ఉంటాడు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. అది చూసి అరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. నా పిల్లలు నేను చూసుకున్నాను, నాకు ఈ భాగ్యం చాలు అని అనుకుంటుంది. ఇకప్పుడు అరు గుప్తాని అడుగుతూ ఉంటుంది. గుప్తా గారు, మిమ్మల్ని ఒకటి అడగనా? ఇందులో జరిగిపోయిన గతం కూడా కనిపిస్తుందా అని అడుగుతూ ఉంటుంది. కనిపిస్తుంది బాలిక అని గుప్తా చెప్పడంతో, అయితే నా చావుకి కారణం ఎవరు, నేను ఎలా చనిపోయానో ఇందులో కనిపిస్తుందా ఎవరో అన్నది అని అడుగుతూ ఉంటుంది. వీక్షింపుము అని చెప్పి గుప్తా చూపిస్తూ ఉంటాడు. ఇకప్పుడు అందులో కనిపిస్తూ ఉంటుంది, జరిగిపోయిన గతమంతా కనిపిస్తుంది. మనోహరి చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా అందులో కనిపిస్తూ ఉంటాయి. ఫోన్ చేసి మనిషిని పురమాయించి లారీతో ఎలా యాక్సిడెంట్ చేయించిందన్నది మొత్తం అందులో కనిపిస్తుంది. ఇక అరు అది చూసి ఆశ్చర్యపోతుంది. మను ఇంత మోసం చేస్తావా, ఇలాంటి పనులు కూడా చేస్తావా అని మనోహరిని తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మీదట అరు మనోహరిని ఏం చేయబోతుంది, అమర్ని పిల్లల్ని ఎలా కాపాడుకుంటుందో చూద్దాం.